హాయ్ అండి, welcome back to Vamsikrishna food blogs. ఈరోజు మీకోసం చాలా టేస్టీగా ఇన్స్టెంట్గా చేయగలిగే స్పెషల్ breakfast recipe చూపించబోతున్నాను. అదే సేమియా దోశ. రొటీన్ దోశలు తిని బోరు కొడితే ఒకసారి ఈ సేమియా దోశ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఈ దోశలు చాలా మెత్తగా ఉంటాయండి, పైన కూడా కొంచెం క్రంచీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ దోశలు ఎప్పుడు చేసినా సరే దీనిలోకి పల్లీ చట్నీ చేస్తానండి. ఈ దోశలకి పల్లీ చట్నీ అయితేనే చాలా చాలా బాగుంటుంది. నేను ఈ దోశలోకి పల్లీ చట్నీ అని ఎందుకు చెప్తున్నానంటే, ముందు మనం చేసే రెసిపీని ప్రాసెస్ చూస్తే మీకు అర్థమవుతుందండి పల్లీ చట్నీ ఎందుకు బాగుంటుందని మీతో చెప్తున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఈ రెసిపీ కోసం నేను మూడు టమాటాలు తీసుకున్నానండి. దాంతోపాటు ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నాను. ఇది మిక్సీ జార్లో వేసేసుకొని ఒకసారి మిక్సీ చేసేసుకుందాం. చూడండి, ఈ టమాటా ఎండుమిర్చి ప్యూరీ ఇలా వచ్చింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకొని ఒక కప్పు సేమియా తీసుకున్నానండి. నేనైతే రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. మీరు కనుక మామూలు సేమియా తీసుకుంటే కొంచెం వేయించుకోవాలండి. తర్వాత నేను ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. సేమియా ఎంత తీసుకుంటే అంతే రవ్వ తీసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇలా రవ్వ, పిండి, సేమియా మూడు ఒకే క్వాంటిటీలో తీసుకోవాలి. తర్వాత సాల్ట్ అండి, టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి. వీటన్నిటినీ ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం టమాటో ప్యూరీ చేసుకున్నాం కదండి, ఆ టమాటో ప్యూరీ అనేది దీంట్లో వేసేసుకుందాం. మనం టమాటా ప్యూరీ వేసేసిన తర్వాత ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు తీసుకొని వీటిలో వేసేసి మొత్తం కలిపేసుకోవాలండి. సేమియా, బొంబాయి రవ్వ, అలాగే బియ్య పిండి, ఈ టమాటో ప్యూరీ అంతా కలిసే విధంగా మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. మీకు కొంచెం కనుక పిండి అనేది గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత చేతితో కనుక మెదిపితే ఇలా విడివిడిగా వస్తాయండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిందండి. మనం పిండి పక్కన పెట్టి దీనిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. అలాగే ఇప్పుడు కరివేపాకు తీసుకున్నానండి. అది కూడా చాలా సన్నగా కట్ చేసుకున్నాను. ఈ కరివేపాకు వేసిన తర్వాత నేను పుదీనా తీసుకున్నానండి. ఈ పుదీనాను కూడా సన్నగా తరిగి వేసేసుకుందాం. మీకు పుదీనా నచ్చదు అనుకుంటే దీనిలో కొత్తిమీర వేసేయచ్చండి, పుదీనాని స్కిప్ చేసేయచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇందాక మర్చిపోయానండి జీలకర్ర వేయటం, అందుకనే మళ్ళీ జీలకర్ర అనేది వేశాను. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. పిండి అనేది మరీ లూజ్గా కాకుండా అలాగే గట్టిగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలండి. ఈ విధంగా కనుక కలుపుకుంటే మనకు వేసుకునే దోశలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేయాలండి. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఈ దోశలు వేసేటప్పుడు పొయ్యి అనేది సిమ్లో ఉంచుకోవాలండి. నేనైతే పిండిని ఒక రెండు గంటలు తీసుకొని వేసానండి. పిండి అనేది అన్ని వైపులా సమానంగా వచ్చేటట్లు ఇలా వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం దీని మీద ఆయిల్ అనేది అప్లై చేసుకుందాం. ఆల్రెడీ మనం కొంచెం ఆయిల్ అనేది వేసాం కదండి, జస్ట్ కొంచెమే పైన వేసుకుందాం. ఇలా ఆయిల్ అనేది పైన వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసేసుకుందామండి. ఇలా మూత పెట్టడం వల్ల దోశలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా మూత పెట్టిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకి దోశ అనేది ఒకవైపు బాగా కాలుతుందండి. అలాగే పిండి మొత్తం చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ దోశని ఒకవైపు టర్న్ చేసేద్దాం. ఒకవైపు అయితే చక్కగా కాలిపోయిందండి. ఇలా టర్న్ చేసిన తర్వాత మూత అనేది పెట్టొద్దండి. కనుక మనం మూత పెట్టామంటే మొత్తం ఆవిరి పట్టేసి ఆ వాటర్ అంతా ఈ దోశ మీద పడుతుందండి. దోశ చాలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఈ దోశ అయిపోయిందండి. నేను ఇప్పుడు ప్యాన్ మీద కొంచెం ఆయిల్ తీసుకుని అప్లై చేశానండి. ఇందాకైతే రెండు గంటలతో వేసా కదండి దోశ, కొంచెం మందంగా వచ్చింది. ఇప్పుడైతే ఒక గంటె పిండి మాత్రమే తీసుకొని ఇలా మొత్తం సమానంగా స్ప్రెడ్ చేసేసుకున్నానండి. ఇందాక ప్రాసెస్ లాగే సేమ్ అండి. కాకపోతే ఇందాక నేను రెండు గంటలు తీసుకున్నాను, ఇప్పుడు ఒక గంట తీసుకున్నాను. నేను స్టార్టింగ్లో చెప్పా కదండి ఈ దోశల్లోకి పల్లీ చట్నీయే బాగుంటుందని. ఎందుకంటే దీనిలోకి మనం టమాటాలు తీసుకున్నాం కదండి. ఈ దోశలు అనేవి కొంచెం పుల్ల పుల్లగా కూడా ఉంటాయండి. టమాటా పులుపు అనేది తగులుతూ ఉంటుంది. అదే మనం దీనిలోకి అల్లం పచ్చడి కానీ మళ్ళీ టమాటా పచ్చడి కానీ వేసుకున్నామంటే పులుపు అనేది ఎక్కువైపోతుందండి. అందుకనే నేను ఈ దోశల్లోకి పల్లీ చట్నీ అనేది చాలా చాలా బాగుంటుంది అని చెప్పానండి. ఈ దోశలకి కరెక్ట్ కాంబినేషన్ చట్నీ ఏది అంటే కనుక నేనైతే పల్లీ చట్నీ అంటున్నానండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ దోశలు అనేవి వేసుకోవచ్చండి. ఎప్పుడు టిఫిన్లోకి ఒకే దోశలు తింటూ బోరు కొడితే కనుక ఈ సేమియా దోశలు అనేవి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. మీరందరూ నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. నేనైతే మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి. మీకు ఈ వీడియో నచ్చిందా అయితే ఒక చిన్న లైక్ చేయరు ప్లీజ్.